హాయ్, హలో, నమస్తే. ఎన్నికల సమయం బాగా సమీపిస్తున్న ఈవేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకు కొత్త మలుపు తిరగడమే కాకుండా రోజు రోజుకి వేడెక్కుతూ ఉన్నాయి. అయితే ఒక వారం క్రితం చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో అతి ముఖ్యమైన నాయకుడైనటువంటి విజయసాయి రెడ్డి బామ్మర్ది ద్వారకానాథ్ రెడ్డి కానివ్వండి, అటు చిత్తూరు జిల్లా నుంచి గతంలో మంత్రిగా పనిచేసినటువంటి శ్రీరామచంద్రయ్య కానివ్వండి, లేకపోతే దాడి వీరభద్రరావు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం అనేది మనం చూసాం. మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు పార్టీ బాధ్యత మొత్తం తన భుజస్కంధాల మీద మోసి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్న తరఫున పాదయాత్ర చేసి జగన్ వదిలిన బాణాలని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ యొక్క గెలుపు కోసం ఎంతో కృషి చేసినటువంటి షర్మిల వారం క్రితమే మరి ఢిల్లీలో ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం చూసాం. అయితే ఇవాళ కొత్తగా రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి విజయవాడ పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేశినేని నాని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, మరి ఆ పార్టీలో చేరుతున్నట్టు ఆయన అనడం మనం ఇప్పుడే ప్రెస్ మీట్లో చూసాం. అయితే దీని మీద చర్చించడానికి మన స్టూడియోకి వచ్చారు అవినాష్ చౌదరి. నమస్తే అవినాష్.
నమస్తే.
అయితే రెండు సార్లు మీ పార్టీ టికెట్ మీద, మీ పార్టీ బీఫామ్ మీద విజయవాడ పార్లమెంట్ నుంచి పోటీ చేయడమే కాకుండా గెలుపొందినటువంటి కేశినేని నాని ఇవాళ మరి ఆల్ ఆఫ్ ఏ సడన్, అంటే మొన్న ఆయనకి ఈసారి టికెట్ ఇవ్వలేదు ఇవ్వట్లేదు అని చెప్పినప్పుడు పార్టీ అధిష్టానం యొక్క నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను, దాన్ని గౌరవిస్తానని చెప్పి అన్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కలిసి బయటకు వచ్చిన తర్వాత ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు అసలు?
ముందుగా మనం గమనిస్తే కేశినేని నాని గారు గతంలో కూడా ఇలానే కొన్నిసార్లు ట్వీట్స్ చేయటం కానీ, లేకపోతే సర్కాస్టిక్గా మాట్లాడటం కానీ, వెటకారం చేయటం కానీ చాలాసార్లు గమనించాము. కాకపోతే అతను ఎంపీగా చేసినప్పుడు అతను అభివృద్ధి కానీ, లేకపోతే అవినీతి చేయకుండా చేయడం కానీ, అలాంటి కొన్ని మంచి లక్షణాలతో పాటు ఇలా కొన్ని కొన్నిసార్లు ఎందుకో మరి ట్రిగ్గర్ అయిపోయి అవసరం లేని మాటలన్నీ మాట్లాడడం కూడా మనం చాలాసార్లు గమనించాము. అయితే ఇవాళ నాని గారు, అదే కేశినేని శ్రీనివాసరావు గారు నాని గారు పార్టీ వీడదామని తీసుకున్న నిర్ణయం మరి అది అంతర్గతంగా అధిష్టానానికి అతనికి ఉన్న మాటల్లో కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ కాన్ఫ్లిక్ట్స్ కానీ అది మనకు తెలియని విషయం అయినప్పటికీ పార్టీని వీడదాం అనుకున్నప్పుడు ఇంతకన్నా హుందాగా కూడా పార్టీని వీడే అవకాశం ఉన్నా సరే అతను ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు అనవసరమైన మాటలన్నీ కూడా మాట్లాడారని చెప్పి భావిస్తూ ఉన్నాను. అతను మీరు ఇందాక ప్రెస్ మీట్లో చూసినట్లయితే అతను చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బట్టి కూడా మీకు అర్థమై అర్థమైపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ పార్టీలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారితో పక్కన కానీ, లేకపోతే టాటా టాటా గారితో పక్కన కానీ, ఇంత పెద్ద పెద్ద వ్యక్తులతో పక్కన నుంచొని అంత హోదాని అనుభవించిన నాని గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చుట్టుపక్కల కానీ ఆయన వెనకాల ఉన్న వ్యక్తులు కానీ చూస్తే మనం అర్థమైపోతుంది అతన్ని మనం ఏ స్థాయికి వీళ్ళు కన్ఫైన్ చేస్తున్నారు అని. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఎవరైనా సరే వాళ్ళకి ఇచ్చిన స్థాయి కానీ వాళ్ళకు ఉన్న స్థాయిలో కానీ వాళ్ళకున్న సమస్యలను చర్చించుకొని పరిష్కరించుకోవాలి, లేకపోతే నిష్క్రమించాలనుకుంటే ఉందాక నిష్క్రమించాలి. కానీ ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి నిష్క్రమించడం అయితే సరైన పద్ధతి కాదనేది నా భావన అండి.
అయితే ఇక్కడ కేశినేని నాని అలియాస్ శ్రీనివాస్ గారి ప్రెస్ మీట్లో ఇందాక చూస్తే చంద్రబాబు నాయుడు ఒక మోసకారి, మోసం చేయడం ఆయన నైజం అని చెప్పి ఒక ఆరోపణ చేశాడు ఆయన. సో
ఆయన అన్న మాట మోసగాడే కానీ ఇంత పచ్చి మోసగాడు అనుకోలేదు. కుటుంబాల మధ్యలో కలహాలంటే మీ కుటుంబాల మధ్యలో ఉన్న కలహాలు ఎవరికి తెలుస్తాయండి? పబ్లిక్ లైఫ్లోకి మీరంతటి మీరు వచ్చే వరకు మీ ఇంట్లో అలాంటి కలహాలు ఆల్రెడీ ఉన్నాయనుకోండి, మీరు బయటపడే వరకు ఎవరికి ఏం అవసరం మీ ఇంట్లో?
అంటే కుటుంబ కలహాలంటే ఇక్కడ మధ్యలో వస్తున్నాను కాదు, నాకు తెలిసినంత వరకు అయితే కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీ జాయిన్ అవ్వడానికి చాలా మునిపే అన్నదమ్ములు ఇద్దరు విడిపోయినట్లు నాకు తెలుసు.
అవునండి, ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చేంత వరకు ఎవరికైనా ఎలా తెలుస్తుంది? మీకు తెలుసు అంటున్నారు, నాకు తెలియదు అంటున్నారు.
నా అనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఆ రోజు అన్నదమ్ములు ఇద్దరు కలిపినటువంటి కేశినేని సంస్థ విడిపోయిన తర్వాత నానిగారు వచ్చి కేశినేని, తర్వాత చిన్ని గారు వచ్చేసరికి మోడల్ ట్రావెల్స్ అని పెట్టుకోవడం అనేది ఇది జగమెరిగిన సత్యం. ఇది నాకని కాదు, ఇది జగమెరిగిన సత్యం. అయితే ఆయన పార్టీలోకి రాకముందు మునిపే ఉన్నటువంటి కుటుంబ కలహాలని ఈరోజు మరి దాన్ని బూచిగా చూపించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే అండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మోసం చేశారు అని చెప్పి మాట్లాడే ముందు మీరు ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చినా సరే మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఇచ్చి పార్టీలో మా మీకు అన్ని విధాలా సహకరించినా సరే, పోనీ మీరు పార్టీకి అన్ని విధాలు సహకరించినా సరే మీకంటూ ఒక గౌరవనీయమైన పదవిలో ఉన్నారు మీరు. అలాంటి మీరు ఒకవేళ మీకు నిజంగానే ఇవన్నీ ముందే తెలుసుంటే ముందే మీరు పార్టీ నుంచి గౌరవంగా నిష్క్రమించాల్సింది. అలా కాకుండా ఇవాళ రోజు అవకాశం వచ్చింది కాబట్టి మీ కుటుంబ కలహాలను కూడా పార్టీ మీద రుద్దేసి చంద్రబాబు నాయుడు గారు ఏదో చేశారు అన్నట్టు మీరు చెప్పడం అనేది అయితే ఎట్టి పరిస్థితుల్లో అది ఆమోదయోగ్యమైన మాటలు అనేది అనేది అయితే కాదండి. అండ్ ఇంకొకటి, చిన్ని గారికి నాని గారికి ఉన్న సమస్యలు కానీ లేకపోతే వాళ్ళకి ఇంటర్నల్ మ్యాటర్స్ కానీ వాళ్ళ ఫినాన్షియల్ కాన్ఫ్లిక్ట్స్ కానీ మనకు తెలియదు. వాళ్ళు ఏ టర్మ్స్ మీద విడిపోయారో లేకపోతే ఏ టర్మ్స్ మీద కలిసి లేరో మనకు తెలియదు. అయినప్పటికీ దాన్ని కూడా పార్టీ మీద రుద్దటం, దాన్ని కూడా రాజకీయాల్లో ఒక పావులాగా వాడటం అనేది మాత్రం ఆమోదయోగ్యం కాదండి.
అంటే ఆయన ఇంకో మాట కూడా అన్నారు, నారా లోకేష్ ప్రోద్బలంతో, తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో కొంతమందితో నన్ను టార్గెట్ చేయించారు. అదే రకంగా మొన్న జరిగినటువంటి సన్నాహక సభ, అంటే తిరువూరు మీటింగ్ సంబంధించిన సన్నాహక సభలో కూడా నా కుటుంబ సభ్యులతో నన్ను కొట్టించడానికి, రౌడీలతో నన్ను కొట్టించడానికి ప్రయత్నించారని చెప్పి అంటున్నారు. అంటే దీన్ని ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
లో చెప్తున్నాం కదండి, లోకల్ లెవెల్లో కానీ ఇంటర్నల్ ఫ్యామిలీ లెవెల్లో కానీ వాళ్ళ కాన్ఫ్లిక్ట్స్ ఏంటో ఎవరికి బయట జనాల్లో అది బయటకు వచ్చేంత వరకు ఎవరికి తెలియదు. నారా లోకేష్ అన్నకి ఏం అవసరం ఉంటుందండి నాని గారిని కొట్టించే అవసరం? ఒకవేళ నిజంగానే నాని గారు చేస్తున్న విషయాలు కానీ నాని గారు చేస్తున్న పనులు కానీ ఒకవేళ అక్కడ ఆమోదయోగ్యంగా లేకపోతే గౌరవనీయంగా పిలిచి చెప్పటమో లేకపోతే కబురు పంపటమో చేస్తారు. కానీ ఇలా కొట్టించటాలు ఇలాంటివన్నీ నా నారా లోకేష్ గారు చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు. కేవలం అంటే విమర్శలు చేయొచ్చు, లేకపోతే ఏదైనా అభియోగాలు మోపొచ్చు, కానీ ఇలా అసలు లాజిక్లెస్ అభియోగాలు అనేవి ఎప్పుడు కూడా హర్షణీయం కాదండి.
అంటే ఇందాక ఆయన గట్టిగా ఒక మాట అన్నారు, ఏమనంటే చంద్రబాబు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి అంటే రెండు వేల పదమూడులో చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర సందర్భంగా ఆయన సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత ఆయన ఇన్ఛార్జ్ కింద అనౌన్స్ చేసిన తర్వాత ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కొంతమంది నువ్వు ఎందుకు ఈ నిర్ణయం తీసుకుని తప్పు తప్పు చేసే నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు ఒక మోసకారి అని చెప్పి నాకు చాలామంది చెప్పారని చెప్పి అంటాడు. సరే, తర్వాత నాది కాలక్రమేణా నాకు కూడా మొదటి టర్మ్లో కొంత నాకు ఆఘాతమైందని చెప్పి అంటున్నారు. అలాంటప్పుడు మరి పార్టీలో ఆయన అంటే ఎందుకు కంటిన్యూ అయినట్టు, లేకపోతే నిజంగా కంటిన్యూ అలాంటిది ఏం లేకపోతే ఇవాళ పార్టీ నుంచి బయటకు వెళ్తున్నాం కాబట్టి బురద వెళ్దామని చెప్పి అనుకునే ధోరణి చేస్తున్నాను.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక విషయం అండి, ఆల్రెడీ నాతో కొంతమంది చెప్పారంటే వాళ్ళకి మీరు చెప్పేంత స్వేచ్ఛని, లేకపోతే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ అధినాయకుడిని
అంటే అంటే ఆయన చెప్తున్నాడు, ఆయన నా నా సన్నిహితులు, నాకు తెలిసిన వారు
ఉమ్. అదే పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కానీ, చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించే వాళ్ళు కానీ మీ సన్నిహితులు అని మీరు అంటున్నప్పుడు అక్కడ మీ స్టాండ్ అనేది అర్థమవుతుంది ఫస్ట్ థింగ్. ఇంకోటి ఏంటంటే మీకు ముందే అవగతమైనప్పుడు నేను అదే ప్రెస్ మీట్లో మీరు అన్నారు, కేసులో ఇరుక్కున్నప్పుడు నేను మీ ఫ్యామిలీకి అండగా లేనా, నేను చేయాల్సిన పనిలో నేను జాగ్రత్తగా చేయలేదా, అలాంటివి మీరు కొన్ని మాట్లాడారు. మీరు మాట్లాడిన మీరు గౌరవప్రదంగా మీరు చేయాల్సిన పనులు మీరు మీ మీ పదవికి తగ్గట్టు మీరు చేశారు, మీరు చేయాల్సిన చేయాల్సి వచ్చినప్పుడల్లా మీరు అన్నిటికీ రెడీగా ఉన్నారు అని మీరు చెప్పినా సరే మీరు నిష్క్రమించే టైంలో ఇలాంటి అభియోగాలు అనేవి చేయటం మాత్రం కరెక్ట్ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు
అంటే అభియోగాలు అంటున్నారు కాబట్టి మధ్యలో వస్తున్నాయి. ఇక్కడ ఆయన ప్రెస్ మీట్లో ఇంకో మాట కూడా మాట్లాడారు, ఏంటంటే ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా నేను చాలా కోల్పోయాను, నా వ్యాపారం దెబ్బతింది, నా వ్యాపారం మూసుకోవాల్సి వచ్చింది. అంటే ఈ పార్టీ గురించి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో నేను కొన్ని కొన్ని నన్ను వ్యాపార పరంగా ఇబ్బంది పెట్టినా సరే ఆ వ్యాపారం మూసుకోవాల్సి నేను పార్టీలో కంటిన్యూ అయ్యాను. ఈ పార్టీలో మనుగడ సాగించడం కొరకు లేకపోతే రాజకీయంగా ఉండడం కొరకు అని చెప్పి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు, హైదరాబాద్లో రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్నాను నేను ఈ పార్టీ గురించి అని చెప్పి అంటున్నారు. ఇదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో నేను చాలామందికి జీతాలు ఇచ్చాను, చాలామంది చాలా రకాలుగా సహకరించాను. పార్టీ నుంచి నాకు ఎటువంటి సహకారం లేకపోయినా సరే నా సైడ్ నుంచి పూర్తిగా ఆర్థికంగా కానివ్వండి లేకపోతే వ్యక్తిగతంగా కానివ్వండి సహకరించానని చెప్పి అని అంటున్నారు. అంటే దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు మనం అసలు?
అంటే సార్ ఇది ఎవరికి వాళ్ళకి ఒక వేరే వేరే ఆదాయ వనరులు ఉంటాయి, ఎవరికి వాళ్ళకి వ్యాపక వ్యాపారాలు ఉంటాయి, లేకపోతే ఎవరికి వారికి కొన్ని సంస్థలు ఫ్యాక్టరీలు ఉండొచ్చు, లేకపోతే బిజినెస్లు ఉండొచ్చు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళది ఏ పర్పస్ మీద వాళ్ళు ఇప్పుడు మీరు సంపాదించిందంతా మీరు ఏ పర్పస్ మీద ఖర్చు పెడుతున్నారు, ఏ ఏ మాట మీద ఖర్చు పెడుతున్నారు అనేది మీ personal issue. And party internal matters ఏవైతే ఉన్నాయో అది నిజంగానే జరిగిందా జరగలేదా అనేది మనం అక్కడ ఉండి చూసిన వాళ్ళం కాదు కాబట్టి దాని గురించి మనం అవుట్ సైడర్స్గా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే అది వన్ ఆన్ వన్ జరిగే కన్వర్జేషన్స్. NANI గారు నిజంగానే ఎంత స్పెండ్ చేశారో, చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే చేశారో లేకపోతే ఇదంతా కూడా మనం మాట్లాడగలిగిన ఎట్లా అంటే ఒక రిలయబిలిటీ ఉండదండి మనం మాట్లాడితే కూడా ఇన్ఫర్మేషన్కి. ఎందుకంటే అక్కడ మనం వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే ఎదురు కూర్చొని చూసిన వాళ్ళం కాదు కదా. సో ఈయన ఇప్పుడు బయటకు వచ్చాక మరి ఇవన్నీ ముందు చెప్పని మాటలు ఇప్పుడు చెప్తున్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే NANI గారు మాట్లాడుతూ పాదయాత్ర గురించి, ముందు పాదయాత్ర గురించి మాట్లాడారు కానీ మరి మొన్న యువగళం పాదయాత్ర జరుగుతున్నప్పుడు NANI గారు ఎక్కడ కనపడలేదండి, వాళ్ళ పార్లమెంట్లో జరుగుతున్నా కానీ. మరి దాని గురించి కూడా మాట్లాడుంటే బాగుండేదండి.
అయితే అక్కడ ఆయన ఇంకో మాట ఏం మాట్లాడారంటే, గతంలో చాలా సందర్భాల్లో విజయవాడ లోకల్ ఉన్నటువంటి ఒక ఇద్దరు లీడర్లు నువ్వు వస్తే రానంటున్నావు కాబట్టి నా మీటింగ్ నువ్వు రావద్దని చెప్పి అధినాయకుడు చెప్పడం వల్ల నేను చాలా ప్రచారాల్లో కానీ లేదంటే మన విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్స్ టైంలో నన్ను రావద్దన్నా సరే నేను గౌరవంగా, అంటే నా కూతురు పోటీ చేస్తున్న డబ్బులు నేను ఖర్చు పెడుతున్నా సరే ఆ రోజు నేను బయటకు వెళ్ళలేదు. అయితే ఇదే రకంగా నన్ను చాలా సందర్భాల్లో నువ్వు రావద్దు, నువ్వు చేయొద్దు అని చెప్పాను. అదే అంటే అంటే మాట పూర్తిగా అంటే అదే రకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే విజయవాడలో జరుగుతూ ఉన్నాయో అవన్నీ నేను నా వ్యక్తిగతంగా తీసుకొచ్చాను.
అలా కాదండి, ఒకవేళ
రకంగా అదే రకంగా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళాల్సి వచ్చినా సరే పార్టీ యొక్క ఆదేశాలను కట్టుబడి నేను ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయలేదు. ఒక జనరంజకమైన పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి అన్నారు ఆయన. అంటే ఎక్కడ అంటే ఏ రకంగా తీసుకోవచ్చు దీన్ని అంటారు మీరు?
ఆయన అన్నట్టు నిజంగానే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏమన్నా ఉండుండి వాళ్ళకి వాళ్ళకి పడలేదు అని అనే సరే, అది నిజమైనా సరే పోటీ చేస్తుంది మీ అమ్మాయిని మీరే అన్నారు. ఒకవేళ అక్కడ డిస్టర్బ్ జరిగి క్యాడర్ అంతా డిస్టర్బ్ అయ్యేదానికన్నా ఒక పరంగా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వెళ్ళటం అనేది ఏ లీడర్షిప్లో అయినా సరే లీడర్ లీడర్ అనే వాళ్ళు చేసే పనే కదా. ఒక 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 వ్యవస్థను స్ట్రీమ్ లైన్ చేయటం కానీ, లేకపోతే ఒక టాస్క్ తీసుకున్నప్పుడు స్టా టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకొని ప్రవర్తించే వాళ్ళు నాయకులు కదా. ఆ పరంగా అన్నారని అనుకోకుండా ఇలా నెగిటివ్గా తీసుకొని మీరు అప్పుడు మీరు ఒక ఒక నాకు మీ ప్రెస్ మీట్ ఒకటి బాగా గుర్తుంది. అప్పుడు కేశినేని నాని అని పలకటం కూడా రాదు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి మాట్లాడిన మీరు ఇవాళ పోతే మరి మిమ్మల్ని ఏమని పిలిచాడో జగన్ నాకు తెలియదు. మీ పేరు ఇప్పుడు ఆయన ఇప్పుడైనా ఆయనకు పలకడం కరెక్ట్గా వచ్చిందో లేకపోతే మీరు ఇప్పుడు ఢిల్లీ జాయిన్ అయ్యారు కాబట్టి రోజు పిలుస్తా పిలుస్తా కరెక్ట్గా పలకడం వస్తుందేమో మరి ఫ్యూచర్లో. ఓకే అండి.
అయితే ఆయన ఇంకో మాట అన్నారు, అంటే కరోనా రావడం వల్ల మిగతా చాలా కారణాల వల్ల అభివృద్ధి అనేది కాస్త కుంటుపడింది. కాకపోతే జనరంజకమైన పాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు, ప్రజలకి ఉపయోగపడేటువంటి పథకాలు తీసుకొస్తున్నారు, చాలా గొప్పగా రాష్ట్రాన్ని పాలిస్తున్నారని చెప్పి ఆయన ఓ మాట అనడం జరిగింది. అంటే ఇంతకాలం వ్యతిరేకించిన వ్యక్తి ఇవాళ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ రకంగా మాట్లాడు.
వేరే పాలసీలు అన్నీ పక్కన పెట్టండి అండి. రాజధాని ప్రాంతానికి సంబంధించి అతి సమీపంలో ఉన్న పార్లమెంట్గా ఉండి కూడా రాజధాని నిలువెత్తున నిర్వీర్యం చేస్తున్నా సరే ఇంకా మాట మాట్లాడుతున్నారంటే కేవలం పార్టీలో మీకు అధినాయకుడితో కాన్ఫ్లిక్ట్ ఉందో లేకపోతే పార్టీలో మీకు ఏదన్నా మీరు అన్నట్టు పార్టీలో మీకు ఏమన్నా వైషమ్యాలు వచ్చాయో మీరు పక్కకు జరిగారో తెలియదు. కానీ మీరు రాష్ట్ర ప్రయోజనం కోసం ప్రజల ప్రయోజనం కోసం అయితే కేవలం ఇది పర్సనల్ ఎజెండా కాకుండా రాష్ట్ర ప్రయోజనం కోసం అయితే మాత్రం రాజధానిని నిలువెత్తున నిర్వీర్యం చేసిన వ్యక్తిని మీరు అలాంటి కితాబు ఇవ్వటం అనేది అయితే అసలు హర్షించదగ్గ విషయం అయితే కాదండి.
ఇప్పుడు కేశినేని నాని గారు వైఎస్ఆర్సీపీ జాయిన్ అవుతున్నారు. సో ఆయన జాయిన్ అవడం వల్ల కృష్ణా జిల్లాలో కానివ్వండి, విజయవాడ పార్లమెంట్ పరిధిలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ మీద ఏ మేరకు ఇంపాక్ట్ పడబోతుంది అంటారు?
ఏమండి, అక్కడ కేశినేని నాని గారు తెలుగుదేశం గుర్తు మీద గెలిచారు కానీ తెలుగుదేశం కేశినేని నాని గారిని బలం మీద గెలి అంటే అంటే ఆ బలము ఈ బలము తోడైతేనే ఎప్పుడైనా రాజ్యాధికారం అండి. అలా అని చెప్పి ఇంక అక్కడ అసలు క్యాండిడేటే ఉండరు, నేను లేకపోతే పార్టీయే ఉండదు అనుకుంటే మాత్రం అది కేవలం వాళ్ళు అది ఎలా చెప్పాలంటే వాళ్ళు దాన్ని ఊహి ఊహాజనకం మాత్రమే.
అంటే ఈయన ముందు అంటే ఈయన ముందర కూడా చూస్తే గద్దె రామ్మోహన్ గారు కూడా ఎంపీ చేశారు.
నేను అదే అంటున్నానండి. ఇప్పుడు సార్ ఆయన ఆయన ఉంటేనే పార్టీ ఉంటుంది, ఆయన వెళ్ళిపోతే పార్టీ అక్కడ నామరూపాలు లేకుండా పోతుంది అని ఆయన అనుకుంటే మాత్రం ఆయన ఊహాజనితం, అది ఆయన ఆయన ఊహకే ఆయన ఊహల్లో ఆయన ఉన్నారని మనం అనుకోవచ్చు. పార్టీ అనేది సంస్థాగతంగా గట్టిగా ఉన్న దగ్గర మంచి నాయకత్వాన్ని తయారు చేసుకోగలగాలి కానీ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటుంది. పార్టీ ఎప్పుడు కూడా అక్కడ విజయాన్ని అనేది చేజిక్కించుకుంటుందండి.
సరే చూద్దాం రాజకీయాలు ఇంకెన్ని కొత్త మలుపులు తిరిగిపోతాయి.
అవును, thank you.
Thank you. చూస్తున్నాను మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఛానల్. నమస్తే.